Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో కట్ వర్క్ చేసిన వర్క్ బ్లౌజ్ని ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం బ్లౌజ్ని అయితే ఇలా సదరంగా వేసుకోవాలి. ఇలా సదరంగా వేసుకున్న తర్వాత ముందుగా లైనింగ్ని అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. అన్ని బ్లౌజులకి ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి లైనింగ్ని అయితే. ఇలా కట్ చేసుకున్న లైనింగ్ని బ్యాక్ పార్ట్ అయితే తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసి ఇలా బ్యాక్ పార్ట్కి మిడిల్లో పెట్టి షోల్డర్స్ అన్ని ఖర్చులకు తగ్గట్టుగా నీట్గా అడ్జస్ట్ చేసుకొని మిడిల్లోకి పెట్టుకొని బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. ఇలా అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఇదైతే స్ట్రైట్ కటింగ్ అండి, క్రాస్ కటింగ్ కాదు. ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి నేను ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ అనేది కట్ చేయకుండా కట్ చేస్తున్నానండి. ఇలా నీట్గా మిడిల్లో పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేసి అది షేప్ పట్టీలకి యూస్ అవుతుందండి. ఇప్పుడు ఈ టూ హ్యాండ్స్ని కూడా ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసి మనం ఆల్రెడీ కట్ చేసుకున్న లైనింగ్ని ఈ హ్యాండ్స్ పైన పెట్టి కట్ చేసుకోవాలండి. టూ హ్యాండ్స్ని కూడా ఇలా వేరు చేసుకోవాలి. హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకునింది అయితే చూసాం కదా, ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ బ్యాక్ పార్ట్ మిడిల్లో ఇలా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలండి. అలాగే లైనింగ్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి ఇలా రఫ్ చేసుకొని ఆ రఫ్ చేసుకున్న దానిపైనే మిడిల్లో ఇలా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ రైట్ సైడు లైనింగ్ని పెట్టి ఆ రెండు మార్కింగ్లు కూడా ఒకేలాగా వచ్చేలాగా పెట్టి మిడిల్లో ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. కుట్టుకునే ముందు మనం ఇక్కడ మిడిల్ చూసుకొని కుట్టుకోవాలండి. కరెక్ట్గా మిడిల్ ఎక్కడికుందో అక్కడికి చూసుకొని మిడిల్ కుట్టు అనేది వేసుకోవాలి. మిడిల్గా కరెక్ట్గా వచ్చేలాగా పెట్టి వేసుకోవాలండి, లేకపోతే క్రాస్ అయిపోతుంది నెక్కు. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా వెనక్కి తిప్పి ఈ కట్ వర్క్ షేపుకు తగినట్టు కుట్టునైతే కుట్టుకుంటూ రావాలండి. కొంచెం జాగ్రత్తగా నీడిల్ బార్ని కిందకి దింపి ఆ కరుస్ తిరిగిన దగ్గర కుట్టుకుంటూ రావాలండి. కొంచెం కష్టంగానే ఉంటుంది, కొంచెం ఓపికగా అయితే కుట్టుకోవాలండి. దీంట్లో మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కాబట్టి స్టిచ్ చేసుకోవడానికి కొంచెం చాలా ఈజీగానే ఉంటుంది. అదే మగ్గం వర్క్ అయితే ఇంకా కష్టంగా ఉంటుందండి. మనం ఎంత సింగిల్ పాదం వేసినా కూడా కుట్టడానికి చాలా కష్టం అయిపోతుంది, స్టోన్స్ అవి ఉంటాయి కాబట్టి. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కాబట్టి డబల్ పాదంతోనే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి.
ఆ కర్వ్స్కి తగినట్టు చుట్టూ కూడా కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. ఎక్కడైతే మూలలు ఉంటాయో అక్కడ ఇలా నీడిల్ బార్ని కిందకి దింపి చుట్టూ కూడా కుట్టుకుంటూ రావాలి నీట్గా. కొంచెం ఓపికగా కుట్టుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. చూడండి ఎంత వంపులు వంపులుగా వచ్చిందో కుట్టు అనేది. ఇప్పుడు నెక్నైతే కొంచెం క్లాత్ వదిలి మిడిల్లో ఉన్న పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఆ కర్వ్స్కి తగినట్టు చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకోవాలి. మనం కట్స్ ఇచ్చుకునేటప్పుడు మనం కుట్టిన కుట్టు పైన కత్తిరి పడకుండా కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి. కొంచెం కుట్టుకు దగ్గరగా ఇచ్చుకోవాలి, అప్పుడే షేప్ కరెక్ట్గా తిరుగుతుంది. ఇలా కుట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే క్లాత్ని ఇలా రివర్స్ చేసుకోవాలండి. దగ్గర దగ్గరగా ఉన్న వంపులన్నీ ఇలా నీట్గా వచ్చేలాగా రివర్స్ చేసుకోవాలి. నీడిల్ కానీ లేకపోతే ఇలా ఒక పిన్ అయినా తీసుకొని ఆ షేప్ దగ్గర ఇలా ఓపెన్ చేసుకోవాలి లోపలికున్న వర్క్ మొత్తం. ఇలా నీట్గా షేప్కు తగినట్టు రివర్స్ చేసుకోవాలండి మెయిన్ పీస్ని, లైనింగ్ని. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత పై కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. పై కుట్టు వేసుకునేటప్పుడు కూడా ఆ షేప్కు తగినట్టు వేసుకుంటూ రావాలి. ఎక్కడన్నా వర్క్ లోపలికున్నట్టుంటే ఇట్లా పిన్నుతో ఓపెన్ చేసుకుంటూ అలాగే లైనింగ్ని పై వైపు కనిపించకుండా కుట్టుకుంటూ రావాలి పై కుట్టు అనేది. నార్మల్ వర్క్ జాకెట్ కుట్టడం కన్నా ఇలా కట్ వర్క్ వచ్చిన వర్క్ కుట్టడం చాలా కష్టం అండి. కానీ తప్పదు కదా, కస్టమర్సు ఇలా స్టిచ్ చేయమన్నప్పుడు మనం ఇలా స్టిచ్ చేసి తీరాలి. వర్క్ వేసేటప్పుడేమో ఈజీగా ఉంటుంది, చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది, కానీ కుట్టేటప్పుడు మాత్రం చాలా కష్టంగా ఉంటుందండి. ఇలా చుట్టూ కూడా పై కుట్టు అనేది వేసుకోవాలండి. చూడండి, పై కుట్టు వేసుకున్న తర్వాత ఫినిషింగ్ ఎలా ఉందో, షేప్ ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా వచ్చిందండి. చాలా నీట్గా వచ్చింది. కొంచెం ఓపిక్గా వేసుకుంటే నీట్గా వస్తుందండి. ఇప్పుడు వెనక్కి తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలండి. ముడతలేవీ లేకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ అనేది కట్ చేయలేదు కదండి మనము. ఇప్పుడు ఆ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎక్కడ వరకు ఉంటుందో ఇలా చాక్ పీస్తో మార్కింగ్ అనేది చేసుకోవాలి. ముందుగా ఇలా మార్కింగ్ చేసుకొని మెయిన్ పీస్ని రైట్ సైడ్ ఇలా పెట్టి లైనింగ్ని పై వైపున పెట్టి మిడిల్లో బ్యాక్ పార్ట్కి ఎలా అయితే వేసామో అలాగే దీనికి కూడా ఒక కుట్టు అనేది వెయ్యాలండి. నీట్గా మన నెక్కి తగినట్టు మెయిన్ పీస్ని అడ్జస్ట్ చేసుకొని మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి వేసుకున్నట్టు నార్మల్ రౌండ్ నెక్ అయితే ఇలా వేసుకోవాల్సిన అవసరం లేదు, దానికి నెక్ కట్ చేసుకొని కుట్టుకోవచ్చండి. కానీ కట్ వర్క్ కాబట్టి ఇలా మిడిల్లో ఒక కుట్టు అలాగే రౌండ్ కూడా ఒక కుట్టు అనేది వేసుకొని ఇప్పుడు కర్వ్స్ తగ్గట్టు కుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నాను వెనక్కి తిప్పి. మామూలుగా వర్క్ బ్లౌజులకి ఫ్రంట్ నెక్కి అయితే లైనింగ్ని నెక్ అయితే కట్ చేసుకోవచ్చండి. ఇది కట్ వర్క్ వచ్చింది కాబట్టి నెక్ అనేది కట్ చేయకుండా స్టిచ్ చేస్తున్నాను. ఆ కర్వ్స్ తిరిగే దగ్గర ఇలా నీడిల్ బార్ని కిందకి దింపి కుట్టుకుంటూ రావాలి. ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు నెక్ దగ్గర ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి. కట్స్ ఇచ్చుకునేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోండి. మనం ముందుగా కుట్టిన కుట్టు అయితే కట్ అయిందంటే చాలా ఇబ్బంది అవుతుందండి. ఆ కుట్టు కట్ అవ్వకుండా కట్స్ అనేటివి ఇచ్చుకొని ఇలా నీట్గా రివర్స్ అనేది చేసుకోవాలి. రివర్స్ చేసుకునేటప్పుడు ఆ వర్క్ని ఇలా నీడిల్ కానీ లేకపోతే ఇలా పిన్ను కానీ తీసుకొని ఆ కర్వ్స్ తగ్గట్టు ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఇలా ఓపెన్ చేసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలి. పై కుట్టు వేసుకునేటప్పుడు కూడా ఆ షేపుకు తగినట్టు వేసుకుంటూ రావాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత వెనక్కి తిప్పి మెయిన్ పీస్ని లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ఈ వీడియోలో నేను ఓన్లీ నెక్స్ అలాగే హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మాత్రమే చూపిస్తున్నానండి. ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపించడం లేదు. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. వర్క్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. లైనింగ్ను కూడా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు రెండు టక్స్లు కూడా ఇలా సేమ్ ఒకదానిపైన ఒకటి వచ్చి మిడిల్లోకి పెట్టి ఒక స్ట్రైట్ కుట్ అనేది వేసుకుంటూ రావాలండి.
ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకుంటూ వచ్చిన తర్వాత రివర్స్ చేసుకొని స్టార్టింగ్ దగ్గర నుంచి వర్క్కు ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో కుట్టు అనేది స్ట్రైట్గా వేసుకొని అక్కడ నుంచి కరువుస్కి తగ్గట్టు నీడిల్ని ఇలా కిందికి దింపి కుట్టుకుంటూ రావాలండి. వర్క్ లేని దగ్గర స్ట్రైట్గా కుట్టు హాఫ్ ఇంచు వెడల్పు ఉండేలాగా వేసుకోవాలి. వర్క్ దగ్గర మాత్రం ఇలా ఆ వర్క్కి తగ్గట్టు కుట్టుకుంటూ రావాలి. మీలో ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ గురించి ఎవరన్నా తెలుసుకోవాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, వీడియోస్ అయితే చేస్తాను. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత వెనక్కి తిప్పి చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి, షేపుకు తగినట్టు. ఇలా ఇచ్చుకున్న తర్వాత దీన్ని కూడా ఇలా రివర్స్ అనేది చేసుకోవాలి. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని పై కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. హ్యాండ్కి కూడా వర్క్ లోపలికి వెళ్ళకూడదు, అలాగని లైనింగు పై వైపుకి కనబడకూడదండి. ఈ కట్ వర్క్ స్టిచ్ చేసేటప్పుడు నీట్గా అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా పై కుట్టు వేసుకున్న తర్వాత వెనక్కి తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలండి. సేమ్ ఇదేలాగా ఇంకో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. నేను ఒక హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే చూపించాను, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. చూడండి, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. బ్యాక్ నెక్, అలాగే ఫ్రంట్ నెక్, అలాగే టూ హ్యాండ్స్ కూడా లైనింగ్ని మెయిన్ పీస్ని అయితే జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నార్మల్గా అన్ని బ్లౌజులు ఎలా అయితే కుడతామో అలాగే కుట్టుకోవాలండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.